హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఇవాళ అయితే పెసరపప్పు చేస్తున్నా. దానికి కావలసిన పదార్థాలు: పచ్చిమిర్చి ఒక 3, ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు ఒక 2 రెబ్బలు. ఇదైతే పెసర్ల పప్పు, మా అమ్మ పంపించింది ఇది. ఈ గ్లాస్ తోటి అయితే ఒక గ్లాస్ తీసుకున్నాను, నానబెట్టేశాను. 2 టమాటాలు వేస్తాను, టమాటాలు 2 చూడండి. సో ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుందాం, గిన్నె పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకుందాం. ఒక గ్లాస్ ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే ఆనియన్స్ వేసేసుకుందాం. వీటన్నిటిని వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసేసుకుందాం. అయితే ఆవాలు, ఇది వచ్చేసి జీలకర్ర అర స్పూన్ అర స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు అర చెంచా పసుపు వేసుకుందాం. ఇప్పుడైతే ఇది గోల్డెన్ కలర్ వచ్చింది కదా, పప్పు వేసేసుకుందాం. ఇది పప్పు నేనైతే ఇప్పుడు ఈ గిన్నెలో గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నాను, అందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాం. 2 స్పూన్లు అయితే వేసుకున్నా సాల్ట్. 2 స్పూన్ల కారం వేసుకుందామండి. చూడండి, ఇప్పుడైతే టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఇవైతే టమాటా ముక్కలు కట్ చేసుకున్నాను నేను. సో ఇప్పుడు అయితే మూత పెట్టేసుకుంటే ఉడికేస్తే కర్రీ అయినట్లేనండి. చూద్దాం, 10-15 నిమిషాలు ఉంచాలండి. చూడండి ఎలా ఉడుకుతుందో. ఈ వాటర్ అంతా వెళ్ళే వరకు అయితే ఉంచేద్దాం. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత చూస్తే కర్రీ అయితే ఇలా ఉంది.
చూడండి, ఇప్పుడైతే కరివేపాకు వేసేసుకున్నా, సారీ, కొత్తిమీర వేసేసుకున్నా. ఒక 5 మినిట్స్ నుంచి ఆఫ్ చేసేసేద్దాం, కొత్తిమీర ఫ్లేవర్ దాన్ని పట్టడానికి. ఒక 5 నిమిషాల తర్వాత అయితే ఇలా ఉంది. సో కొంచెం వాటర్ ఉంచుకున్నా. ఇక గ్యాస్ ఆఫ్ చేసేద్దాం ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.